Hello friends, welcome to my YouTube channel Nagini Bujjamma. Village life స్టైల్లో ఇదొక పండగ అన్నమాట. మా సైడ్ అయితే చేసుకుంటాము. షష్ఠి ఒక్క పొద్దులు అంటారన్నమాట. బోర్ దగ్గరికి మొత్తము మనం వండుకోవాల్సినవి తరకారీ బియ్యం అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడైతే రైస్ వండుకొని మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత మొత్తము ఒక్క పొద్దులు అయితే తీర్చుకుంటాం అన్నమాట. మార్నింగ్ నుంచి ఏమీ తినకూడదు ఫ్రెండ్స్. అదిగో ఇదైతే గంప అంటారు. ఆ గంప పంచితంతో మంచిగా శుభ్రం చేసుకొని దాన్ని అయితే పూజించుకొని గంపలో మనం పూజకు కావాల్సిన వస్తువులు, మనం వండుకోవాల్సిన వస్తువులు అన్నీ అయితే పొలం కాడికి తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడైతే వండుకుంటాం అన్నమాట.
తెచ్చినారు. నువ్వెన్ని తెచ్చిందని తెచ్చినారు.
అదిగోండి ఫ్రెండ్స్, మేము తీసుకొచ్చాము గంప అయితే.
దాని వాళ్ళ చేతితో కొలిస్తే 3.5 సేరు వచ్చిందా?
ఆ గంప అయితే
3.5 సేరు వచ్చినాడు.
ఇది వచ్చేసి అదిగోండి కూరగాయలు మొత్తం నేనైతే కట్ చేయించాను. అత్తమ్మ అయితే అక్కడ పొయ్యి వెలిగించి కట్టెల పొయ్యి మీద అయితే వండుతున్నారు ఫ్రెండ్స్. రెండు పొయ్యిల మీద వచ్చేసి ఒక పొయ్యి మీద కట్టెల పొయ్యి మిగిలి కదా, అక్కడ వచ్చేసి ఒక పొయ్యి మీద వచ్చేసి కూర పెట్టారు, ఇంకొక పొయ్యి మీద వచ్చేసి రైస్కి అయితే పెట్టారు. ఇంకా పాయసానికి అక్కడ సేమాలు వేపుకుంటా ఉండాలంటే వీలు కాదు అని చెప్పేసి సేమాలు అయితే ఇంట్లో స్టవ్ మీద అయితే వేపుకుంటున్నాము. ఇంకా అక్కడ బ్యాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ బ్యాళ్ళు వచ్చేసి అక్కడ ఉడకవు, చాలాసేపు పట్టిద్ది అని చెప్పేసి కుక్కర్లో 2 విజల్లు పెట్టించుకొని తీసుకుపోవాలి ఫ్రెండ్స్. సేమాలు అయితే వేపుకొని బ్యాళ్ళు అయితే ఉడకబెట్టుకొని వచ్చాను ఫ్రెండ్స్. అయితే వండేశారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక పొయ్యి మీద వచ్చేసి పాయసానికి, ఇంకొక పొయ్యి మీద వచ్చేసి కూరకైతే పెట్టారు ఫ్రెండ్స్. అయితే అంకాలమ్మ దేవి గుడి అయితే ఉన్నదన్నమాట. సంవత్సరం సంవత్సరము మేమైతే ఇక్కడే పూజ చేసి ఇక్కడైతే ఒక్క పొద్దులు తీర్చుకుంటాము ఫ్రెండ్స్. అదిగో బావ అయితే లోపల పూజ చేస్తున్నాడు. ఎవరంటే వాళ్ళు పాకూడదు కదా, అందుకని చెప్పేసి బావ అయితే పోయి పూజ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా వంట మొత్తము ప్రిపేర్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంకా పూజ చేసుకొని ఒక్క పొద్దు తీర్చుకోవాలి. ఇంకా పుట్ట దగ్గరికి పోయి పుట్ట దగ్గర కూడా పూజ చేసుకోవాలి.
నీట్గా ఉంటుంది.
మా పాప వచ్చేసి పూజ చేసిందన్నమాట. ఈ పండక్కి పిల్ల జల్ల ముసలి ముతక మొత్తం వచ్చి ఇక్కడైతే పూజ చేసుకొని ఒక్క పొద్దులు అయితే తీర్చుకుంటాము ఫ్రెండ్స్ మేము. అయితే నైవేద్యం పెట్టి పూలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్.
దాని మీద పక్కనిద్దా.
ఆ జుట్టు కొంచెం తీసేసి దానికి పసుపు కుంకుమ పెట్టు చిప్పలకే. కొబ్బరి కొంచెం తీసి దీపంలోకి
కడ్డీలు దాంట్లో కొన్ని పెట్టుకోమే, దాంట్లో రెండు ఉన్నాయా?
పెట్టిండు అన్ని దాంట్లోకి.
నాకు రెండు పెట్టుకో.
మంచి సబ్స్క్రైబర్లు వచ్చారు. టెంకాయనా?
పుట్టకైతే పూజ చేస్తున్నాము ఫ్రెండ్స్. ఇదైతే ఒక పార్ట్ అన్నమాట. ఈ పండుగకి ఖచ్చితంగా పుట్టకైతే పూజ చేయాలి. వంట ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత పుట్టకి పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఒక్క పొద్దు తీర్చుకుంటాము ఫ్రెండ్స్.
రాయి.
పడిపోతుంది సర్పంచ్.
దాడా అబక్క ఆడు.
పూజకు వచ్చిన ప్రతి ఒక్కరూ అయితే
పెరకద్దా?
చేసేదా?
మూడు రకాల దారాలు చెప్పినారు.
మూడు రకాలు, తెల్లది, పసుపుది, నీలంది. ఒక్కో రోజు ఒక్కో రకం.
తోటలు కడితే పంప దగ్గరలో 2 నెలలు పగిలింది తోటలకి మధ్యలో.
కొబ్బరి చెట్టు.
ముందన్న మేలొస్తుంది.
వెళ్ళిపోదా.
ఇవాళ అట్లా దీన్ని
<laughs>
బండలో కలగ.
ప్రస్తుతానికి అదే వచ్చాయి.
అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
నాకు కూడా వచ్చేస్తాను చెప్పు. నాకు కూడా వచ్చేస్తాను.
ఇంక తినేసినావు ఎత్తేసినావు అంతే కదా.